శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని 33వ వార్డు YSRCP పార్టీ నాయకులు అమర వేదగిరి సుబ్బరాయుడు గుప్తా నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువ కప్పుకొని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పార్టీలో ఆహ్వానించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, కండ్లగుంట మధుబాబు నాయుడు, ఆర్యవైశ్య నాయకుడు తటవర్తి రమేష్, అమర వేదగిరి సుబ్బారావు మరియు తెలుగుదేశం పార్టీ లీగల్ అడ్వైజర్ పోట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అనేది కాదు, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ రోజున పరిస్థితి నిజంగా నాకు ఎమ్మెల్యేగా నిజంగా నేను ఒక సేవకుడిగా చేయాలని వచ్చా. నా విషయం కూడా మీ అందరికి కూడా తెలియజేయాలి. నాకు నెలకి 10 కోట్ల రూపాయలు ఇన్కమ్ వచ్చేదాన్ని. నాకు ఇద్దరు బిడ్డలు, ఆడపిల్లలు, ఒక పాపకు మళ్ళీ మ్యారేజ్ అయింది, ఇంకో పాప డాక్టర్ చదువుతుంది. మా పిల్లలిద్దరికి చెప్పి నేనంటూ నా జీవిత తుది శ్వాస ఈ కావలి, ఈ కావలి మీద నాకు మమకారం. ఎంతో మంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతో మంది వ్యాపారస్తులు తన వ్యాపార విస్తరణ జరిగితే సిటీకి వెళ్ళిపోతారు. కానీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలిలోనే ఉన్నా, కావలిలో ప్రజలతోనే మమేకం అవుతున్నా, కావలి పేద బడుగు బలహీన వర్గాలతో సంబంధాలు పెంచుకుంటున్నా, ప్రతి పేదవాడి ఇంటికి పోతున్నా, ప్రతి పేదవాడితో కలిసి నడిచాను. కాబట్టి నిన్నటి రోజున ఏ ఒక్కరికి ఇవ్వనటువంటి మెజార్టీ నాకు ఇచ్చినప్పుడు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే నిరంతరం కావలిని కాపు కాసుకోవాలి, నిరంతరం కావలి ప్రజల కోసం నేను పాటుపడాలి, నిరంతరం కావలి అభివృద్ధి కోసం నేను పాటుపడాలనే దృఢ సంకల్పంతో సంవత్సరం రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్న. రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు కావాల్సింది మనం అందరం కూడా మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, రాజకీయ విషయాలు కావచ్చు, మీ ప్రాంత సమస్యలు కావచ్చు, వీటన్నిటిని పరిష్కరించుకునే దానికి ఎప్పుడు కూడా నా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. ఏ ఒక్కరితో అవసరం లేదు. డైరెక్ట్ గా సేవకుడిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు తప్ప పాలకుడిగా కాదు. పాలకుడు అంటే భక్షించేవాడు, ఈ కావ్య కృష్ణారెడ్డి భక్షించేవాడు కాదు. అవినీతి చేయాల్సిన పరిస్థితి వచ్చిన తల దించుకుంటారే తప్ప తల దించుకునే పరిస్థితి రాదు. నేను ఓటేసిన ఓటర్కి మాట చెడ్డ పేరు తానని నన్ను ఎలక్షన్ ముందే ప్రమాణం చేశా. ఇప్పుడు కూడా అదే విధంగా నడుస్తున్నా. ఈ కావలి.